హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ రూపీస్ సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ వైట్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ మిర్చి డెబ్బై ఎనిమిది రూపాయలు సెవెంటీ ఎయిట్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ వరి వంకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద ముప్పై ఏడు రూపాయలు థర్టీ సెవెన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ పుదీనా కట్ట పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఒక్క రూపాయి ట్వంటీ వన్ రూపీ